Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. టీటీడీ పాలక మండలి తిరుమల ఆలయ నిర్వహణ, దాని సౌకర్యాలను మెరుగుపరచడానికి అనేక ముఖ్యమైన కీలక నిర్ణయాలు తీసుకుంది. శ్రీవారి దర్శనం విషయంలో సామాన్యులకు గుడ్ న్యూస్ చెప్తూ కీలక నిర్ణయాలు తీసుకుంది టీటీడీ. సో తిరుమలేశుని దర్శనం కోసం ఇప్పుడు గంటలు గంటలు క్యూ లైన్లో నిల్చోవాల్సిన పనిని తగ్గించనుంది టీటీడీ. తిరుమల ఆలయ ప్రాంగణంలో రాజకీయ చర్చలపై కూడా నిషేధం వేస్తూ టీటీడీ బోర్డు నిర్ణయం తీసుకుంది. ఆలయ ఆధ్యాత్మికతపై దృష్టి సారించి రాజకీయ ప్రభావం లేకుండా ఉండాలని చూడాలని టీటీడీ కోరుతోంది. సో రాజకీయ అంశాలపై నిషేధం కొనసాగుతుందని తెలిపింది. అలాగే తిరుమలలోని అతిథి గృహాలకు వ్యక్తిగత రాజకీయ పేర్లను పెట్టరాదని టీటీడీ నిర్ణయించింది. ఈ నియమం ఆ ఆలయ సముదాయ సాంప్రదాయ ఇంకా ఆధ్యాత్మిక వాతావరణాన్ని కాపాడే లక్ష్యంతో ఉన్న విషయాలను గురించి కూడా టీటీడీ బోర్డు స్పష్టం చేసింది. సో తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సమావేశంలో తీసుకున్న నిర్ణయాల్లో దర్శనాలు ఒకటి. ఎందుకంటే ఇక నుంచి వీలైనంత త్వరగా భక్తులు శ్రీవారి దర్శనం కోసం తగిన ఏర్పాట్లు చేయనున్నట్లు టీటీడీ తెలిపింది. సో సుదీర్ఘ నిరీక్షణ సమయం గురించి పెరుగుతున్న ఆందోళన మధ్య టీటీడీ సర్వదర్శనం టికెట్లు కలిగిన భక్తులు రెండు నుంచి మూడు గంటల్లో వారి దర్శనం శ్రీవారి దర్శనం కల్పించే విధంగా ఏర్పాట్లు చేస్తామని చెప్పి కూడా బోర్డు ప్రకటించింది. సో సర్వదర్శనంతో పాటు అన్ని దర్శనాల సమయం తగ్గించడానికి టెక్నాలజీ సాయం తీసుకుంటామని నిర్ణయాలు కూడా తీసుకున్నారు. సో దీంతో శ్రీవారి దర్శనం కోసం సామాన్యులతో పాటు అందరూ వేచి ఉండే సమయాన్ని తగ్గించడానికి, ఇంకా యాత్రికులకు మెరుగైన ఆ అనుభవాన్ని అందించడానికి కూడా సహాయపడుతుంది ఇది. సో సామాన్య భక్తులకు వేగంగా తిరుమలేశుని దర్శనం కల్పించడానికి అవసరమైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని కూడా ఉపయోగించుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో వర్చువల్ లైన్లు ఏర్పాటు చేసి కేవలం రెండు మూడు గంటల్లోనే తిరుమలేశుని శ్రీనివాసుని దర్శనం కల్పించడానికి కూడా అవసరమైన విధంగా చర్యలు తీసుకుంటామని కూడా టీటీడీ ఈవో శ్యామలరావు తెలిపారు. విశాఖపట్నంలోనూ శారదాపీఠం లీజ్ ఒప్పందాన్ని రద్దు చేస్తూ టీటీడీ బోర్డు కీలక నిర్ణయం తీసుకుంది. ఇంకా అదనంగా శారదాపీఠ భవనాన్ని నేరుగా నిర్వహించడానికి టీటీడీ పూర్తి నియంత్రణను తీసుకోవాలని భావిస్తుంది. సో హిందూయేతర ఉద్యోగులకు సేవలు ముగింపు పలకాలని, అంటే అన్ని మత కులస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు, సో కూడా టీటీడీ బోర్డు కీలక నిర్ణయం చేస్తుంది. ఆలయంలో పనిచేస్తున్న హిందూయేతర మతాలకు చెందిన ఉద్యోగుల సేవలను కూడా పూర్తిగా నిలిపివేస్తున్నట్లు టీటీడీ ప్రకటించింది. ఈ నిర్ణయం ఆలయం సిబ్బంది సంస్థ మతపరమైన సో ఆధ్యాత్మికత విలువలు అనుగుణంగా ఉండేలా చూసేందుకే తీసుకున్నారు నిర్ణయం. సో బోర్డు తీసుకున్న నిర్ణయాలను తిరుమల పవిత్రతను నిలబెట్టడానికి, ఇంకా సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి, మొత్తంగా భక్తుల అనుభవాన్ని మెరుగుపరచడానికి ఉద్దేశించినవిగా సంబంధిత వర్గాలు చెప్తున్నాయి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్ you.